నా పేరు ఎస్. సాయికుమార్, PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శిని. దాదాపు 3 రోజులుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులపై పోలీసులు, ప్రభుత్వము అక్రమంగా దమనకాండాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలకు ఉన్నటువంటి భూములనంతా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేలమేయడం లేదా ప్రైవేటు సంస్థలకు అప్పజెప్పడానికి కోసం నానా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మొన్నటికి మొన్ననే 30 తారీఖున అంటే ఉగాది పండుగ రోజు HCA భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, ఆ భూములను అంతా కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను, సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా పండగ సందర్భంగా ఊర్లకు వెళ్ళిపోయినటువంటి అదును ఏదైతే ఉందో దాన్ని చూసుకొని రాష్ట్ర ప్రభుత్వము జేసీబీలను లేదా పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి దాదాపు 400 ఎకరాల ల్యాండ్ని వాళ్ళంతా కూడా చెట్లను, గుట్టలను తొలగిస్తూ, రాళ్లను, రప్పలను తొలగించి ప్రభుత్వం ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఈరోజు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని అడ్డుకోవడం కోసం అక్కడ ఉండేటటువంటి విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే పోలీసులను పెట్టి పోలీసులలో అతి దారుణంగా విద్యార్థి సంఘ నాయకులు విద్యార్థులను చూడకుండా అతి కిరాతకంగా విద్యార్థులను, విద్యార్థి సంఘ నాయకులను ఈడ్చుకొని పోతున్నటువంటి పరిస్థితి మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. కొంతమంది విద్యార్థి సంఘ నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ప్రభుత్వం ఎందుకు, అధికారం ఎందుకు అంటే ప్రభుత్వాలు ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవడానికి అధికారమా, లేకపోతే ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసి ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పడం కోసము అధికారాన్ని ఉపయోగిస్తారా? ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకరు ఒక రకంగా మాట్లాడేటటువంటి పరిస్థితి రోజు రాష్ట్రంలో ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు స్పందించి 400 ఎకరాల భూమి అదే సెంట్రల్ యూనివర్సిటీకే దక్కాలి, సెంట్రల్ యూనివర్సిటీకే ఉండేటట్టు వేలంపాటని వెంటనే ఆపాలని చెప్పేసి సందర్భంగా PDSU విద్యార్థి సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఇదే ధోరణితో, ఇదే నిరంకుశ ధోరణితో గనక ముందుకు పోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు, వివిధ రాజకీయ పక్షాలు, అట్లాగే వివిధ విద్యార్థి సంఘాలన్నీ కూడా ఏకమైతా ఉన్నాయి, ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటిస్తాయని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థి సంఘాలు, విద్యార్థులు రోడ్ల మీదకి వస్తారు, ఆందోళనలు కూడా సిద్ధమవుతారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, గత ప్రభుత్వం ఏ విధానాలు అయితే విద్యారంగం పట్ల అనుసరించిందో ఈ ప్రభుత్వం కూడా అదే ధోరణితో ముందుకు పోతున్నది. ఇది సరైన పద్ధతి కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు కనుక దీని మీద వెంటనే స్పందించి వేలం పాటని ఆపకపోతే గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో మీ ప్రభుత్వానికి కూడా రాబోయే రోజులలో అదే గతి పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తారు.